ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరం ప్రాంతంలో సిపిఎం నాయకులు, రైతు సంఘాలు, జిల్లా కమిటీ సభ్యులు భాగస్వామ్యంతో మార్కాపురం మెడికల్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ మాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసనలో పీపీడీ పద్ధతిని రద్దు చేసి మెడికల్ కళాశాల పూర్తి స్థాయిలో ప్రభుత్వమే నిర్మించి నిర్వహించాల్సిన అవసరాన్ని వారు ప్రభుత్వం ముందు హఠాత్తుగా ఉంచారు. సిపిఎం నేతలు, విద్యార్థులు పశ్చిమ ప్రాంత ప్రజల ప్రాణాలను కాపాడడం ప్రభుత్వ బాధ్యతగా ఉండాలని, వ్యక్తిగత సంస్థలకు అప్పగించడం వల్ల ప్రజారోగ్యం, విద్యా వాణిజ్యం బాధపెట్టే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పట్టించుకోకపోతే పశ్చిమ ప్రాంత ప్రజల తిరుగుబాటు సంభవించనున్నదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ కార్యవర్గ సభ్యులు సోమయ్య, రఫీ, రైతు సంఘ నాయకులు బాలనాగయ్య, రూబేన్, నన్నే సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీని ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పటాన్ని సిపిఎం జిల్లా కమిటీ దీన్ని వ్యతిరేకిస్తుంది. గత వైసీపీ ప్రభుత్వం 10 మెడికల్ కాలేజీలని కేటాయించింది, అందులో మార్కాపురం ఒకటి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం 10 మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతుల్లో ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్తానని చెప్పి చెప్తూ ఉంది. ప్రైవేటు వాళ్ళకి పీపీపీ అంటే పూర్తిగా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడమే. మార్కాపురంలో దాదాపుగా బిల్డింగులు పూర్తి కావస్తా ఉన్నాయి. ఇలాంటి మెడికల్ కాలేజీని ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం అంటే ఇక్కడ ఉండేటువంటి మార్కాపురం ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా వెనకబడినటువంటి మార్కాపురానికి మెడికల్ కాలేజీ అనేటువంటిది ఒక వరంగా భావించారు. వాళ్ళ ఆకాంక్షను కూడా కాదని ఈరోజు ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్తే 107, 108 జీవోల ప్రకారం అందులో ఉన్నటువంటి మెడికల్ సీట్లు ప్రైవేటు వాళ్ళకి అమ్మొచ్చు. అంటే మెడికల్ సీట్లన్నీ ప్రైవేటు వాళ్ళకి ఇస్తే ఒకటి సామాన్యులు చదువుకునేటువంటి అవకాశం లేదు. ప్రైవేటు వాళ్ళు నిర్మించిన తర్వాత దాన్ని దండుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేటువంటిది పూర్తిగా దెబ్బతింటుంది, ప్రజారోగ్యం అనేటువంటిది పూర్తిగా దెబ్బతింటుంది, పేదలకు వైద్యం అందదు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం కోసం తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఖర్చులు చేసి అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అత్యధిక మంది రైతులు, పేదవాళ్ళు అప్పులవుతుంది దేనికి అంటే విద్యకి, వైద్యానికి. అలాంటి వైద్యం పూర్తిగా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్తే ఇక ప్రభుత్వ హాస్పిటల్ అనేటువంటి పోటీ అనేటువంటిది లేకపోతే యథేచ్ఛగా దోసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం గత ప్రభుత్వానికంటే మేము చాలా పారదర్శకంగా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలిస్తానని చెప్పి ఈ మార్కాపురానికి ఒక్క పైసా కూడా కేటాయించకుండా సంవత్సరం దాటిన తర్వాత ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం అనేటువంటి సరైన పద్ధతి కాదు. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. రానున్నటువంటి కాలంలో ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకోకపోతే ప్రజల్ని సమీకరించి దీనికి వ్యతిరేకంగా మేము పోట్లాడతాము. ప్రభుత్వమే నిర్వహించే వరకు కూడా మా పోరాటం ఆగదు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.